మహారాష్ట్రలోని చెంబూర్ అనే ప్రాంతంలో పిరుపావు జట్టి అనే నిర్మానుష్య ప్రాంతం ఉంది. అక్కడ ఓ పావురం ఒంటరిగా అనుమానాస్పదంగా తిరుగుతోంది. మనుషులు కనిపిస్తే చాలు ఆమడ దూరంలో పారిపోతుంది. వారు ఆ పక్కకు వెళితే కిందకి వచ్చి గింజలు తినేసి మళ్లీ ఓ చెట్టు మీదకి వెళ్ళిపోతుంది. అక్కడ ఎవరూ లేరనుకుంటేనే తనకు నచ్చిన ఓ చెట్టుపైకి వెళుతోంది ఆ పావురం. దీంతో గ్రామస్తులు దాన్ని తీక్షణంగా గమనించారు. ఆ తర్వాత ఓ వ్యక్తి ఫోటో కూడా తీశాడు. కాస్త జూమ్ చేసి చూస్తే ఆ పావురం ఓ స్పైలా కనిపించింది. ఎందుకంటే దాని కాళ్లకు అల్యూమినియంతో చేసిన ఓ రింగ్ ఉంది. దానిపైన చైనీస్ అక్షరాలు కనిపించాయి. జూమ్ చేసి ఆ అక్షరాలను చూశారు. దీంతో వారికి అనుమానం కలిగింది. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. అయితే దగ్గరలోని రాష్ట్రీయ కెమికల్ ఫర్టిలైజర్స్ పోలీసులు రంగంలోకి దిగారు. దానికి ఉచ్చేసి పట్టుకున్నారు. నిజంగానే అది స్పై పావురమని భయపడ్డారు. వెంటనే ఉన్నతాధికారులకు చెప్పడంతో ఏకంగా ఇంటెలిజెన్స్ మొదట రంగంలోకి దిగింది. వారితో పాటే రా ఏఎన్ఐ కూడా ఇమీడియట్ గా వచ్చేశారు. ఆ పావురం మీద విచారణ చేసేందుకు హేమా హేమీలు దిగిపోయారు. దానిని భద్రంగా ఉంచి దిబాయి సకర్బాయి దిన్షాపెట్టి హాస్పిటల్ అనే వెటర్నరీ ఆసుపత్రిలో భద్రంగా ఉంచారు. పైగా ఆ పావురం దగ్గర ఇద్దరు రక్షణగా జవాన్లను ఉంచారు. ఎందుకంటే దాని వెనక ఎంత కథ ఉందో తేల్చేయాలనుకున్నారు. చివరికి ఆరు నెలల విచారణ చేసినా కూడా ఏమీ తేలలేదు. దీంతో అధికారులు లైట్ తీసుకున్నారు. కాకపోతే భద్రత కేటాయించడం తప్పలేదు. పైగా వెటర్నరీ ఆసుపత్రి ఉన్నతాధికారులకు ఇదో తలనొప్పిగా మారింది. అసలే దేశ భద్రతకు సంబంధించిన అంశం అయినా కూడా వారికి తప్పలేదు. రోజులు గడిచే కొద్దీ ఆ పావురం గురించి పట్టించుకునే వారే కరువయ్యారు. మెల్లిగా భద్రతను కూడా తొలగించారు అధికారులు. కానీ పంజరంలోనే పావురం ఉంది. ప్రతిరోజు దానికి దానా నుంచి నీళ్ల వరకు పెట్టడం మాత్రం సిబ్బందికి తప్పలేదు. పైగా స్థానిక పోలీసులు కూడా దానిని పర్యవేక్షించాలని ఆర్డర్స్ ఉన్నాయి. దీంతో రోజు వచ్చి పోలీసులు ఒకసారి చూసి వెళ్లిపోయేవారు. కానీ కేసు లేదు, విచారణ లేదు. పావురం మాత్రం ఆసుపత్రికి, స్థానిక పోలీసులకు తలనొప్పిగా మారింది. చివరకు ఓ పోలీస్ అధికారి ధైర్యం చేశారు. ఉన్నతాధికారులకు చెప్పి దానిని వదిలేయమని ఆసుపత్రికి ఫోన్ చేశారు. లేదు, మేం పావురాన్ని వదిలేయాం, కావాలంటే మీరు నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ లేదా మీకు మీరుగా తీసుకెళ్లి వదిలేసుకోండి, దేశ భద్రత వ్యవహారాల్లో మమ్మల్ని ఇరికించొద్దు, మా ఉద్యోగాలు పోతాయని వెటర్నరీ ఆసుపత్రి వర్గాలు తెలియజేశాయి. దీంతో పోలీసుల రెస్పాన్సిబిలిటీ తీసుకునేందుకు భయపడ్డారు. చివరకు ఓ పోలీస్ అధికారి పావురాల గురించి విచారణ చేశారు. చివరకు గూగుల్లో సెర్చ్ చేశారు పోలీసులు. Pigeon with rings, pigeon aluminium rings, pigeon numbering rings అంటూ సెర్చ్ చేశారు. అప్పుడే ఓ సీక్రెట్ బయటపడింది. తైవాన్ లో జరిగే పావురాల రేస్ కి ఇలా పేరు రాసి వాడతారని తేలింది. పైగా వీడియో ప్రూఫ్లు కూడా ఉన్నాయి. దీంతో చివరకు పోలీసు ఉన్నతాధికారులకు సదరు ఆఫీసర్ వీడియోలు చూపించాడు. సార్, పావురానికి స్కాన్ చేశారు, లోపల ఏమీ లేదు, ఆ పావురం ఆరోగ్యంగా చాలా నార్మల్ గా ఉందని వెటర్నరీ డాక్టర్లు తెలియజేశారు. కాబట్టి ఇక దాన్ని వదిలేద్దాం, మాకు ఈ తలనొప్పి తప్పుతోంది, అసలు మాకేంటి ఈ పావురం గోల అన్నారు. చివరికి ఆ ఫైల్ మూవ్ అయ్యి ఒకరి నుంచి ఒకరికి పైకెళ్లి సమాధానం రావడానికి వారం పట్టింది. తీరా ఆ అధికారులు వదిలేయమన్నారు. అలా పావురాన్ని వదిలేశారు పోలీసులు. కానీ తైవాన్ నుంచి మహారాష్ట్రకు ఆ పావురం ఎలా వచ్చిందనేది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే అటు ఇటుగా స్ట్రైట్ గా లైన్ గీసినా కూడా ఐదు వేల కిలోమీటర్లు ఉంటుంది. లేదంటే ఏ కార్గో షిప్ లోనో చిక్కుకొని సముద్రం ఒడ్డుకు చేరుండొచ్చు.
అక్కడి నుంచి పైకెగిరి వచ్చి ఉంటుందని పోలీసులు అనుమానం. ఎందుకంటే ఇన్ని వేల కిలోమీటర్లు వాతావరణ మార్పులను తట్టుకుని రావడం అంటే మామూలు విషయం కాదు. చివరకు పోలీసులకు పావురం తలనొప్పి తప్పిపోయింది. ఇటు వెటర్నరీ ఆసుపత్రి అధికారులు కూడా హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. అయితే పావురం తాలూకు అల్యూమినియం రింగును తొలగించి వదిలేశారు అధికారులు. అలాగే ఆ పావురం మీద కూడా కొన్ని పిచ్చిరాతలున్నాయి, అది కూడా ఏమీ లేదని తెలిచారు అధికారులు. చివరకు పోలీసులకు ఈ పావురం తలనొప్పి పోయింది. చివరకు స్వేచ్ఛ వాయువులు పీల్చుకొని అది గిర్రుమని ఎగిరిపోయింది. అలా చాలా ఆలస్యంగా ఈ పావురం కథ బయటకు పొక్కింది. అది కూడా దానిని వదిలేసిన తర్వాత. మరి దేశ భద్రత అంటే ఆ మాత్రం సీరియస్నెస్ ఉండాలి. ఎందుకంటే చైనా నుంచి పాకిస్తాన్ వాడి వరకు మన చుట్టూ ఉన్నవన్నీ కూడా వెధవ దేశాలే కాబట్టి మనకి ఈ అనుమానం తప్పదు. మహారాష్ట్రలోని చెంబూర్ అనే ప్రాంతంలో పిరుపావు జట్టి అనే నిర్మానుష్య ప్రాంతం ఉంది. అక్కడ ఓ పావురం ఒంటరిగా అనుమానాస్పదంగా తిరుగుతోంది. మనుషులు కనిపిస్తే చాలు ఆమడ దూరంలో పారిపోతుంది. వారు ఆ పక్కకు వెళితే కిందకి వచ్చి గింజలు తినేసి మళ్లీ ఓ చెట్టు మీదకి వెళ్ళిపోతుంది. అక్కడ ఎవరూ లేరనుకుంటేనే తనకు నచ్చిన ఓ చెట్టుపైకి వెళుతోంది ఆ పావురం. దీంతో గ్రామస్తులు దాన్ని తీక్షణంగా గమనించారు. ఆ తర్వాత ఓ వ్యక్తి ఫోటో కూడా తీశాడు. కాస్త జూమ్ చేసి చూస్తే ఆ పావురం ఓ స్పైలా కనిపించింది. ఎందుకంటే దాని కాళ్లకు అల్యూమినియంతో చేసిన ఓ రింగ్ ఉంది. దానిపైన చైనీస్ అక్షరాలు కనిపించాయి. జూమ్ చేసి ఆ అక్షరాలను చూశారు. దీంతో వారికి అనుమానం కలిగింది. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. అయితే దగ్గరలోని రాష్ట్రీయ కెమికల్ ఫర్టిలైజర్స్ పోలీసులు రంగంలోకి దిగారు. దానికి ఉచ్చేసి పట్టుకున్నారు. నిజంగానే అది స్పై పావురమని భయపడ్డారు. వెంటనే ఉన్నతాధికారులకు చెప్పడంతో ఏకంగా ఇంటెలిజెన్స్ మొదట రంగంలోకి దిగింది. వారితో పాటే రా ఏఎన్ఐ కూడా ఇమీడియట్ గా వచ్చేశారు. ఆ పావురం మీద విచారణ చేసేందుకు హేమా హేమీలు దిగిపోయారు. దానిని భద్రంగా ఉంచి దిబాయి సకర్బాయి దిన్షాపెట్టి హాస్పిటల్ అనే వెటర్నరీ ఆసుపత్రిలో భద్రంగా ఉంచారు. పైగా ఆ పావురం దగ్గర ఇద్దరు రక్షణగా జవాన్లను ఉంచారు. ఎందుకంటే దాని వెనక ఎంత కథ ఉందో తేల్చేయాలనుకున్నారు. చివరికి ఆరు నెలల విచారణ చేసినా కూడా ఏమీ తేలలేదు. దీంతో అధికారులు లైట్ తీసుకున్నారు. కాకపోతే భద్రత కేటాయించడం తప్పలేదు. పైగా వెటర్నరీ ఆసుపత్రి ఉన్నతాధికారులకు ఇదో తలనొప్పిగా మారింది. అసలే దేశ భద్రతకు సంబంధించిన అంశం అయినా కూడా వారికి తప్పలేదు. రోజులు గడిచే కొద్దీ ఆ పావురం గురించి పట్టించుకునేవారే కరువయ్యారు. మెల్లిగా భద్రతను కూడా తొలగించారు అధికారులు. కానీ పంజరంలోనే పావురం ఉంది. ప్రతిరోజు దానికి దానా నుంచి నీళ్ల వరకు పెట్టడం మాత్రం సిబ్బందికి తప్పలేదు. పైగా స్థానిక పోలీసులు కూడా దానిని పర్యవేక్షించాలని ఆర్డర్స్ ఉన్నాయి. దీంతో రోజు వచ్చి పోలీసులు ఒకసారి చూసి వెళ్లిపోయేవారు. కానీ కేసు లేదు, విచారణ లేదు. పావురం మాత్రం ఆసుపత్రికి, స్థానిక పోలీసులకు తలనొప్పిగా మారింది. చివరకు ఓ పోలీస్ అధికారి ధైర్యం చేశారు. ఉన్నతాధికారులకు చెప్పి దానిని వదిలేయమని ఆసుపత్రికి ఫోన్ చేశారు. లేదు, మేం పావురాన్ని వదిలేయాం, కావాలంటే మీరు నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ లేదా మీకు మీరుగా తీసుకెళ్లి వదిలేసుకోండి, దేశ భద్రత వ్యవహారాల్లో మమ్మల్ని ఇరికించొద్దు, మా ఉద్యోగాలు పోతాయని వెటర్నరీ ఆసుపత్రి వర్గాలు తెలియజేశాయి. దీంతో పోలీసుల రెస్పాన్సిబిలిటీ తీసుకునేందుకు భయపడ్డారు. చివరకు ఓ పోలీస్ అధికారి పావురాల గురించి విచారణ చేశారు. చివరకు గూగుల్లో సెర్చ్ చేశారు పోలీసులు. Pigeon with rings, pigeon aluminium rings, pigeon numbering rings అంటూ సెర్చ్ చేశారు. అప్పుడే ఓ సీక్రెట్ బయటపడింది. తైవాన్ లో జరిగే పావురాల రేస్ కి ఇలా పేరు రాసి వాడతారని తేలింది. పైగా వీడియో ప్రూఫ్లు కూడా ఉన్నాయి. దీంతో చివరకు పోలీసు ఉన్నతాధికారులకు సదరు ఆఫీసర్ వీడియోలో చూపించాడు. సార్, పావురానికి స్కాన్ చేశారు, లోపల ఏమీ లేదు, ఆ పావురం ఆరోగ్యంగా చాలా నార్మల్ గా ఉందని వెటర్నరీ డాక్టర్లు తెలియజేశారు. కాబట్టి ఇక దాన్ని వదిలేద్దాం, మాకు ఈ తలనొప్పి తప్పుతోంది, అసలు మాకేంటి ఈ పావురం గోల అన్నారు. చివరికి ఆ ఫైల్ మూవ్ అయ్యి ఒకరి నుంచి ఒకరికి పైకి వెళ్లి సమాధానం రావడానికి వారం పట్టింది. తీరా ఆ అధికారులు వదిలేయమన్నారు. అలా పావురాన్ని వదిలేశారు పోలీసులు. కానీ తైవాన్ నుంచి మహారాష్ట్రకు ఆ పావురం ఎలా వచ్చిందనేది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే అటు ఇటుగా స్ట్రైట్ గా లైన్ గీసినా కూడా ఐదు వేల కిలోమీటర్లు ఉంటుంది. లేదంటే ఏ కార్గో షిప్ లోనో చిక్కుకొని సముద్రం ఒడ్డుకు చేరుండొచ్చు. అక్కడి నుంచి పైకెగిరి వచ్చి ఉంటుందని పోలీసులు అనుమానం. ఎందుకంటే ఇన్ని వేల కిలోమీటర్లు వాతావరణ మార్పులను తట్టుకుని రావడం అంటే మామూలు విషయం కాదు. చివరకు పోలీసులకు పావురం తలనొప్పి తప్పిపోయింది. ఇటు వెటర్నరీ ఆసుపత్రి అధికారులు కూడా హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. అయితే పావురం తాలూకు అల్యూమినియం రింగును తొలగించి వదిలేశారు అధికారులు. అలాగే ఆ పావురం మీద కూడా కొన్ని పిచ్చిరాతలున్నాయి, అది కూడా ఏమీ లేదని తెలిచారు అధికారులు. చివరకు పోలీసులకు ఈ పావురం తలనొప్పి పోయింది. చివరకు స్వేచ్ఛ వాయువులు పీల్చుకొని అది గిర్రుమని ఎగిరిపోయింది. అలా చాలా ఆలస్యంగా ఈ పావురం కథ బయటకు పొక్కింది. అది కూడా దానిని వదిలేసిన తర్వాత. మరి దేశ భద్రత అంటే ఆ మాత్రం సీరియస్నెస్ ఉండాలి. ఎందుకంటే చైనా నుంచి పాకిస్తాన్ వాడి వరకు మన చుట్టూ ఉన్నవన్నీ కూడా వెధవ దేశాలే కాబట్టి మనకి ఈ అనుమానం తప్పదు. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.